హలో అండి, welcome back to Ramya's vlogs అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? పిల్లలైతే వెళ్ళిపోయారండి. ఇంకా నైట్ కోసం అని చెప్పేసి అయితే నేను ఈరోజు వంకాయ కర్రీ వండుదాం అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేనైతే రెడీ అయిపోతున్నాను. ఎందుకంటే మామూలుగా జనరల్గా అయితే నాకు నైటీ పైన ఉండడం అంత ఇష్టం ఉండదండి. వంటంతా అయిపోయాక నేను 11:30 12కి అలా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ డ్రెస్ కానీ లేదంటే శారీ కానీ వేసుకొని రెడీ అయిపోతానన్నమాట. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే మనము సింధూర్ అయితే పెట్టుకుంటాం కదండి. చాలామందికి ఇష్టం ఉండదు సింధూరు. నేను ముందు పెట్టుకునేటప్పుడు కూడా అనేవాళ్ళు అనమాట, ఏం పెట్టుకుంటున్నా ఇంత పెద్దగా అని చెప్పేసి. మనకి నగలు బట్టలు అనేది ముఖ్యమే కాదండి, మనకి సింధూర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నా దృష్టిలో అయితే అదేనండి. నగలు ఇవి మనతో రావు. అలాగే మన భర్త మనకి కష్టాల్లోనూ సుఖాల్లోనూ తనే మనకి తోడ్పడుతూ ఉంటాడు కదా ప్రతి ఒక్క దాంట్లో అనేసి అయితే నా నమ్మకం అండి. మీరేమంటారో చెప్పండి. ముందుగా అయితే నేనైతే వంకాయలు అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటాలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేనైతే కుక్కర్లోనే వండుతానండి వంకాయని. మామూలుగా ఫ్రై చేసేది ఉంటే మాత్రము ప్యాన్లో ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే కొంచెం గ్రేవీ లాగా వండుదామని చెప్పేసి అనుకుంటున్నాను. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే డ్రైగా తినరనమాట, చపాతీలోకి ఇష్టపడరు, కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే ఇష్టపడతారనమాట. మా వారు కానీ పిల్లలు కానీ నాకు కూడా అంతే అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసాను, తగినంత నూనె వేసేసి. అలాగే నేను ఇక్కడ అల్లాన్ని వేసానండి, అల్లం వెల్లుల్లి కాదు. 1 టేబుల్ స్పూను అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వేసాను. ఒక 2 టమాటా ముక్కల్ని వేసాను. అవి మగ్గిపోయాక పసుపు, ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం అండి. హాఫ్ కేజీ వంకాయలు ఉన్నాయన్నమాట ఇవి. 2 టేబుల్ స్పూన్ల కారం అయితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసానండి. ఇవైతే మెజర్మెంట్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ పావు కేజీ ఉన్నాయనుకోండి, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూను ఉప్పు అయితే మనకి సరిపోతాయండి. కొంచెం ఎక్కువగా తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. నాకైతే మా అమ్మ చెప్పిన విధంగా అయితే నాకు ఇది కరెక్ట్ కొలతలండి. ఇంకా ఎక్స్ట్రా ఏమి అవసరం ఉండదు, మనం టేస్ట్ చూసినా కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. మా ఇంటి దగ్గర అయితే డైలీ వస్తాయి కూరగాయలు. నేను రోజు రోజు తీసుకుంటాను. ఫ్రెష్గా ఉన్నప్పుడు కూరగాయలు ఏమి లేవో అవి తీసేసుకుంటానండి, ఒక 2-3 డేస్కి సరిపడా. ఇప్పుడు వంకాయలను అయితే వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము నూనెలోనే.
ఈలోపు నేను కిచిడి కోసం అని చెప్పేసి మా అత్తయ్య కోసం అని బియ్యం అయితే కడుగుతున్నానండి. హాఫ్ గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ కందిపప్పునైతే వేస్తాను, రెండు సమానంగా వేస్తానన్నమాట. ఇప్పుడు దీనిని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని అప్పుడు మనము దీనిలోకి కావాల్సినవి వేసుకుందాము. అలాగే నేను వంకాయలు కట్ చేసిన వాటర్ ఉంటాయి కదండి, ఆ నీళ్ళని ఒలకబోయాను అనమాట. ఎందుకంటే ఇంట్లో చెట్లు ఉంటాయి కదా మనకి, కనీసం ఒక 2-3 చెట్లైనా ఇవాళ రేపు అందరూ ఇళ్ళల్లో ఉంటున్నాయండి. అలాంటప్పుడు మనము ఇలా మనం బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళని మనం వేసామనుకోండి, అవిటికి నీళ్ళకి చెట్లకి చాలా పోషణ అందుతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా అయితే కందిపప్పు నీళ్ళు, బియ్యం నీళ్ళు అయితే చాలా మట్టుకైతే మొక్కలకి చాలా పోషణ అందిస్తుందన్నమాట మనకి. ఇప్పుడు ఆ నీళ్ళు అయితే ఒలకబోయట్లేదు అనమాట. అవి ఇప్పుడు ఆల్రెడీ వర్షం పడుతుంది, అందుకని నేను అవి అక్కడే పెట్టేస్తాను, ఇప్పుడే పోయట్లేదు నీళ్ళు. ఇంకొకటి నల్ల ఒకటైతే లీకేజ్ అవుతుందన్నమాట. ఎవరిని ప్లంబర్ని పిలిచినా కూడా ఎవ్వరు రావట్లేరు, ఎందుకంటే వెదర్ అంతా చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది కదా. వచ్చినా కూడా ఎక్కువగా అడుగుతున్నారనమాట. చేసే కొద్ది పనికి కూడా చాలా ఎక్కువగా అమౌంట్ అడుగుతున్నారని చెప్పేసి అయితే నేను నీళ్ళు వేస్ట్ పడకుండా ఉండాలని చెప్పేసి ఒక కవర్ అయితే కట్టేశానన్నమాట. తాడు కూడా కట్టచ్చు, కానీ తాడు అనేది పచ్చిగా అయిపోతుంది, కవర్ అయితే కొంత తొందరగా కూడా ఆరిపోతుందని చెప్పేసి నేను సన్నగా ఉన్న ప్లాస్టిక్ కవర్ని అయితే కట్టేశాను. అలాగే చాలామంది వీడియో పెడుతున్నారండి, టమాటాలలో పురుగులు వస్తున్నాయని చెప్పేసి లోపట చాలామంది ఒక్కొక్కసారి హడావుడిగా అలాగే వేసేస్తూ ఉంటారు. అలా చేయకండి, ఒకసారి బాగా చెక్ చేసి వేయండి. అవి తెల్లగా ఉంటున్నాయండి పురుగులు, అంటే మనకి లోపట తెల్ల గువ్వం ఉంటుంది కదండి టమాటా లోపట, అది అనేసి అనుకుంటున్నారు. అలా చేయకండి, మనం పురుగుల్ని కూడా తినేసేయడం వాళ్ళం అవుతామన్నమాట. ఒకసారి మనం చెక్ చేసి కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వర్షాకాలం కూడా కదండి, అన్నీ పురుగులే వస్తాయి ఎక్కువగా కూరగాయలలో. బాగా వాష్ చేసి మనము అప్పుడు వండుకోవాలి. లేదంటే కొద్దిసేపు ఉప్పు నీళ్ళలో కానీ లేదంటే వెనిగర్ నీళ్ళలో కానీ ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచేసి దాని తర్వాత మనం వండుకుంటే ఏదన్నా పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. మనకి విరోచనాలు కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ వర్షాకాలంలో, అలాంటివి మనకి దరిచేరవన్నమాట. ఇప్పుడు నేనైతే కిచిడి కోసం అని చెప్పేసి బియ్యం కడిగేసాను కదా, కొన్ని నీళ్ళు వేసాను, కొద్దిగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసాను లైట్గా. 2 టమాటాలని కూడా కట్ చేసి వేసానండి. ఒక 3-4 విజిల్స్ వస్తే అన్నం మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనము ఆవాలు జీలకర్ర వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తినొచ్చు ఇది. చిన్న పిల్లలకి కూడా 1 year 6 months బేబీస్కి కూడా పెట్టచ్చు మనము, చాలా హెల్దీ కూడా వాళ్ళకి. అలాగే తొందరగా కూడా మనకి డైజెషన్ అవుతుందన్నమాట, పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ.
అలాగే నేను ఇక్కడ కొంచెం డబ్బాలు మురికిగా అయ్యాయని చెప్పేసి తూడ్చేస్తున్నాను. ఎక్కువగా మనము ఉప్పు, కారం, పసుపువే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి తొందరగా మనకి జిడ్డు పట్టే అవకాశం ఉంటుంది కదండి. అందుకని ఒకసారి మనము ఇలా తూడ్చేసుకుంటే అప్పటికప్పుడు మనకి చూడ్డానికి కూడా క్లీన్గా ఉంటుంది, ముట్టడానికి కూడా మనం ఇష్టపడతాము, చూసే వాళ్ళు కూడా నీట్గా ఉందని చెప్పేసి అనుకుంటారనమాట. ఒక 2 నిమిషాల టైం తీసుకొని మనము ఏవి జిడ్డుగా అనిపిస్తున్నాయో వాటిని తూడ్చేసి పెట్టుకున్నామనుకోండి, ఒక 1 వీక్ వరకు అయితే మనకి క్లీన్గా ఉంటాయన్నమాట డబ్బాలు. ఈలోపు మనకి వంకాయ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసి చూసుకుందామండి. చూసారు కదండి, నూనెలో మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు పూర్తిగా నిండగా ఉండే వంకాయలు సగం వరకే అయిపోయాయి. చాలా లేతగా ఉంటాయండి పొడవు వంకాయలు, టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే ఈ మధ్యలో నల్ల వంకాయలు ఉన్నాయి కదండి, అవి కొంచెం చేదుగా వస్తున్నాయి. చిన్నవి రౌండ్వి ఉంటాయి కదా, అవి మేము తేవడమే మానేశానండి. ఒకవేళ మసాలా వంకాయలు చేయాలి అనుకుంటే కూడా నేను తెల్ల వంకాయలతోటే తయారు చేస్తున్నానండి. తెల్ల వంకాయలు చిన్నవి ఉంటాయి కదా, వాటితోనే చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నల్ల వంకాయలు ఎందుకో వండగానే చేదుగా అనిపిస్తుంది. అలాగే మనం వదిలేసి నైట్ తిన్నామనుకోండి ఇంకా చేదైపోయి అస్సలు నోట్లో పెట్టడానికి కూడా లేదండి. అందుకే నేను ఈ మధ్యలో తేవట్లేదు. మరి మీకు కూడా అలాగే అనిపించిందా మరి చెప్పండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసాను. ఒక గ్లాస్ వరకు అయితే నీళ్ళని యాడ్ చేశానండి. చూసారు కదండి, ఉల్లిపాయ వేయలేదు, అలాగే వెల్లుల్లి కూడా వేయలేదు, అయినా కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారు కదా కర్రీ. చాలామంది అనుకుంటారు ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి వేస్తేనే కర్రీస్ అన్నీ రుచిగా అవుతాయని. అది మన భ్రమ అండి, అలా ఏమీ ఉండదు. మనము మన మనసుకి ఎలా నచ్చితే అలా చేసామనుకోండి అన్నీ కూడా మనకి మంచిగానే అనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే నేను కర్రీ కోసం అని చెప్పేసి అయితే కుక్కర్ అయితే పెట్టేసాం కదా, ఆల్రెడీ మనకి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి వంకాయకి, మరీ ఎక్కువగా కాదు. ఎందుకంటే మనకి కొంచెం ముక్కలు ఉంటేనే బాగుంటుంది. 2 విజిల్స్ పెట్టామనుకోండి మెత్తగా అయిపోతుంది వంకాయ మొత్తము. అందుకే నేను ఒక విజిల్ రాగానే వండే స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడైతే లంచ్ కోసం అయితే నేను చపాతీలు అయితే చేసుకుంటున్నానండి. ఒకటైతే మా అత్తయ్య కోసం అని చేస్తున్నాను, తను ఈవినింగ్ చాయ్లో తినేస్తుంది. మధ్యాహ్నం నేనైతే 2 పుల్కాలు తినేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి వంకాయ, అలాగే చపాతీ రైస్లో కూడా మంచి కాంబినేషను వంకాయ. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారండి అసలు?
కొంతమందికి స్కిన్ ఎలర్జీ అలాంటివి వస్తుంది, దురద పెడుతుంది అని చెప్పేసి అంటారు. కానీ కొంతమందికి పడదు, ఒప్పుకుంటాను. చాలామందికి మా రిలేటివ్స్లో కూడా కొంతమందికి ఆ ప్రాబ్లం ఉందన్నమాట. మా అత్తయ్య కూడా తినదు, ఎందుకో తనకి చేతులు గులగుల అవుతున్నాయి, కొంచెం దురద పెడుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది తను ఎప్పుడు. కానీ నాకైతే ఎప్పుడు అలా అవ్వలేదండి. నాకు అన్నిటి కూరగాయలలో ముందుగా ఫస్ట్గా నచ్చేది మాత్రం వంకాయ కర్రీ ఏనండి. మా ఇంట్లో కూడా మా పిల్లలకి కూడా చాలా ఇష్టము. మా వారు అంత ఇష్టపడరు, కానీ తను గ్రేవీ అయితే వేసుకుంటారు, ముక్కలు అంత ఇష్టపడరు. ఈ లోపటైతే కిచడి కూడా ఉడికిపోతుంది. నేను చపాతీలు కూడా చేసేస్తున్నాను. ఇక్కడ వంకాయ కూడా అయిపోతుందండి. ఇప్పుడు చపాతీలోకి అయితే మృదువుగా రావాలి అనుకుంటే పిండిని మాత్రం గట్టిగా తడపకండి, కొంచెం మెత్తగానే తడుపుకుంటే మనకి పుల్కాలు కూడా అలాగే చపాతీలు కూడా మనకి మృదువుగా వస్తాయి. ఎప్పుడు పిండి తడిపినా కూడా గట్టిగా తడపకండి. అలాగే ఆయిల్ కూడా వేయొద్దండి, చాలామంది ఆయిల్ వేస్తారు. ఆయిల్ వేసినా కూడా ఒక్కొక్కసారి పిండి నల్లబడుతుందన్నమాట. నేను లాస్ట్లో ఒక్క స్పూన్ వేసి అలా వదిలేస్తానన్నమాట. ఇప్పుడైతే చపాతీలు అయిపోయాయి, అలాగే వంకాయ కర్రీ కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. వంకాయ ముక్కలు కూడా మనకి ఎక్కడా కూడా విడిపోలేదు, నచ్చికిపోలేదు అనమాట, మెత్తగా అవ్వలేదు. ఇప్పుడు చపాతీలు కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వంకాయని కూడా వేసుకొని నేను తినేయాలనుకుంటున్నాను, ఆకలిస్తుందని చెప్పేసి. వేడి వేడిగా చపాతీ ఇంకా వంకాయ మంచి కాంబినేషన్ అండి. మరి మీరేం వండారో ఈరోజు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఇప్పుడు చపాతీ అయితే పెట్టేసుకున్నాను కదండి, ఇంకా తినేయడమే అన్నమాట. మరి మీరు ఈరోజు ఏం తిన్నారో కామెంట్ చేయండి. మీకు జనరల్గా వంకాయ అంటే ఇష్టమా లేదంటే ఇష్టం లేదా అని చెప్పేసి కూడా చెప్పండి. నాకైతే వంకాయ చూస్తే నోరూరిపోతుందండి, అంత టేస్టీగా ఉంది. నిజంగా చెప్తున్నానండి, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి ముద్ద వేయకున్నా కూడా అంత టేస్టీగా అయింది. అల్లం కూడా చాలా బాగుంటుందండి. చాలామంది ఇప్పుడు దగ్గు అలాంటి జలుబులు వస్తూ ఉంటాయి కాబట్టి అల్లం రసము తేనె కూడా వేసుకొని దగ్గు రాకుండా ఉండడానికి చేస్తారనమాట ఒకటి రసము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.